అని చెప్పేసి పేరు పెట్టడం, నా చిన్నబాబుకి గౌతమ్ అని చెప్పేసి పేరు పెట్టడం కూడా అది కాకతాళీయంగా జరిగిపోయింది. అట్లా అంటే ఆ స్పిరిట్ ఉంది, మైండ్లో స్పిరిట్ ఉంది, గౌతమ్ బుద్ధ స్పిరిట్ ఉంది. ఆ తదనంతరం రకరకాల మన బహుజన ఉద్యమాలు, బామ్సెఫ్ అనివ్వండి, బీటీఏ అనివ్వండి, S T employees association of all India అనివ్వండి, ఈరోజున బుద్ధ భూమి అనివ్వండి, వీటి ద్వారా తర్వాత భాష మాసపత్రిక, అట్లానే అన్నగారు ఎరుకుల హక్కుల పోరాట సమితి నుంచి నన్ను ఎంతో ప్రమోట్ చేసినటువంటి వైహెచ్పిఎస్ నుంచి అనివ్వండి, వారు సహచరం చేసినటువంటి పల్నాటి శ్రీరాములు గారి పుస్తకాలు అవనివ్వండి, బహుజన కెరటాలు అవనివ్వండి, అనేకమైనటువంటి పుస్తకాల నుంచి నాదనేటువంటి కొంత కొంత ఈ సమాచారాన్ని నేను తీసుకోగలిగాను. అయితే నన్ను అమితంగా ప్రభావితం చేసినటువంటి, నా జీవితాన్ని మలుపు తిప్పినటువంటి ఒక బుక్ ఏంటంటే Madras professor late P L Narasu గారు రాసినటువంటి the essence of Buddhism. దాని తెలుగులో గౌరవనీయులు చంద్రశేఖర్ గారు తెలుగు అనువాదం చేశారు దాన్ని, బుద్ధ ధర్మసారం అని చెప్పేసి. చంద్రశేఖర్ గారిని కలవాలని చెప్పేసి అనేక మార్లు అనుకున్నాను, కానీ నా వల్ల కాలేదు. వారు వేటపాలెం, బాపట్ల దగ్గర, చీరాల దగ్గర వేటపాలెం అనే ఊర్లో నివసిస్తూ ఉండేవారు. ఈ మధ్యనే వారు ఆ నిర్వాణం కూడా చెందారు అని చూసి చాలా అసలు చాలా బాధపడిపోయాను, వారిని కలవలేకపోయానని చెప్పేసి ఆ పుస్తకం నా జీవితాన్ని మలుపు తిప్పేసి అసలు బుద్ధిజం అంటే ఏంటని చెప్పేసి నన్ను లోపలికి తీసుకువెళ్ళింది. ఆ తరువాత బొర్రా గోవర్ధన్ గారి గారి గురించి తెలుసుకోవటం, వారి పుస్తకాలను నేను చదవడం, వారిని కలవాలనుకోవడం, వారితో మాట్లాడాలనుకోవటం నాకు అసలు ఒక ప్యాషన్గా మారిపోయింది. ఒక అభిమాని, నాకు ఒక హీరో అన్నమాట. బొర్రా గోవర్ధన్ గారు ఒక హీరో, నేను వారికి అభిమాని. అంతటి నాకు సహచర్యం సార్ గారితో తెలియకుండా ఉంది, నాకు పరిచయం లేదు సార్ గారికి నాకు. ఆ తర్వాత వారి పుస్తకాన్ని అనేకంగా చదివి మెల్లగా ఫోన్ ద్వారా వారిని వారితో మాట్లాడటం, ఆ తర్వాత వారిని పర్సనల్గా కలవడం, వారి పుస్తకాల వలన నన్ను ప్రభావితం అవడం అనేటువంటిది జరిగింది జరిగి ఈ క్రమంలో ఇక్కడ మన మధ్యన నా మిత్రులు అనేక మంది ఉన్నారు. వారి దగ్గర నుంచి నేను అనేక విషయాల్ని నేర్చుకున్నాను. మరి ముఖ్యంగా బాంసెఫ్ చిరంజీవి గారు ఈస్ట్ గోదావరి నుంచి వచ్చారు. వారు హై స్కూల్ హెచ్ఎంగా ఉన్నారు. వారి నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను. అట్లానే బాంసెఫ్ శ్యామ్ గారు, అట్లానే రీసెంట్గా విజయవాడలో మీట్ అయినటువంటి బాంసెఫ్ రాజేష్ గారు, అట్లానే నా ప్రాణమిత్రుడు ఎన్ఆర్కే బాబు గారు, అట్లానే నా తండ్రి సమానులు పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ ట్రెజరర్ గారు రాజరత్నం గారు, అట్లానే అన్న మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి భేదాల సుదర్శన్, జెన్యూన్ అంబేద్కర్ అనడానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి తీవ్రమైనటువంటి పోరాటం చేసి ఈ మధ్య రీసెంట్గా ఎంతో త్యాగమయమైనటువంటి జీవితాన్ని కూడా వారు జీవించడం కూడా జరిగింది ఈ బహుజన మూమెంట్ కోసం. అట్లానే నెల్లూరు నుంచి వచ్చినటువంటి నా మిత్రులు పెంచల పుల్లయ్య గారు, అట్లనే హైకోర్టు అడ్వకేట్ సోదరులు శివ గారు, అట్లా ఇక్కడ ఈ చేబ్రోలు ప్రాంతంలో ఉండి చేబ్రోలు ప్రాంతంలో అంబేద్కర్ మూమెంట్ని నాకు తెలిసి చాలా జెన్యున్గా తీసుకెళ్తున్నటువంటి తమ్ముడు వెంకటేశ్వరరావు వారి టీంకి, అట్లానే నా కో బ్రదర్స్ నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నాను.
పెన్సిల్ పుల్లయ్య పుల్లయ్య శివ
పులి చంద్రశేఖర్ గారు ఒంగోలు వారి నుంచి నేర్చుకున్నాను. అట్లానే పాలపర్తి రవిబాబు గారు వారి చీరాల వారి నుంచి కూడా నేను ఈ ఐడియాలజీని కొంత నేర్చుకోవడం కూడా జరిగింది. మిత్రులారా, ఆ బుక్ చదివిన తర్వాత, బుర్రా గోవర్ధన్ గారి పుస్తకాలు చదివిన తర్వాత నాలో అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి. అంతకుముందే నేను బాబాసాహెబ్ యొక్క అసలు లిటరేచర్ ఏంటి, వారు ఏమి రాశారని చెప్పేసి వారి లిటరేచర్ని మ్యాక్సిమం దాదాపు వంద క్వశ్చన్ చదివావా అని చెప్పి క్వశ్చన్ వేస్తే ఏమో నాకు తెలియదు, ఏమో ఉన్నాయో తెలియదు, కానీ దాదాపుగా ninety nine point nine nine percent వారి లిటరేచర్ నేను ఇంగ్లీష్లో చదవటం కూడా కాదు, అధ్యయనం చేయటం జరిగింది.
కింద రెండు చీరలు అంకుల్ ఇప్పుడు కూర్చుంటారు. రెండు చీరలు ఇలా వచ్చేయండి. ఇక్కడ వచ్చేయండి. రెండు చీరలు ఉన్నాయి, రెండు చీరలు ఉన్నాయి.
అధ్యయనం చేసిన తర్వాత నేను ఎవరిని, నా ప్రయాణం ఏ రకంగా ఉండాలనేటువంటిది పూర్తిగా నాకు అర్థమైంది. ఆ అర్థమైనటువంటి మేరకే నాకు తెలిసినటువంటి కొద్ది గొప్ప స్థాయి ఈ రోజున మా నాన్నగారి అంత్యక్రియల్ని మన బౌద్ధ ధమ్మం సాంప్రదాయం ప్రకారం చేయడానికి కూడా కుటుంబం ఈ రోజున ముందుకొచ్చింది.
ఇలా ఇలా రండి సార్,
నాకు చాలా చాలా హ్యాపీగా ఉన్నది.
రండి రండి సార్. అవును, అదే అది ప్రొఫెషనల్.
అనేక ఈరోజు సొసైటీలో అనేకమైనటువంటి పుస్తకాలు, రిలీజియస్ బిలీఫ్స్ ఉన్నటువంటి అనేక పుస్తకాలను నేను రిఫర్ చేశాను. మీరు ఏవైతే ఈ రోజున లీడింగ్ ఉన్నాయి సొసైటీలో ప్రతి పుస్తకాన్ని నేను దాదాపుగా తిరిగేశాను. ప్రతి పుస్తకం, ప్రతి రిలీజియస్ బుక్ నేను రెఫర్ చేశాను. నా బుక్ షెల్ఫ్లో ఉంటాయి మొత్తం. నేను మాట్లాడే ప్రతి మాటకు కూడా సాక్షిభూతాలు ఉన్నాయి ఇంట్లో, నా ఇంట్లో. అట్లానే వేదాలను కూడా చదవాలి, అసలు వేదాల్లో ఏముంది అని కూడా నేను వేదాలను కూడా నాకు తెలిసి రెండే రెండు ప్రచురణలు, ఒకటి టీటీడీ వారు వేసినటువంటి ప్రచురణ, అది ఇప్పుడు లభ్యం కావడం లేదు. రెండవది దాశరథి రంగాచార్య గారు వేసినటువంటి ఒక ముద్రణ అదృగుతుంది. ఆరు వాల్యూమ్స్ ఉంటాయి. ఆ ఆరు నాలుగు వేదాలు ఆరు వాల్యూమ్స్ ఉంటాయి. అవి కూడా నేను చదివాను. ఇంకా భగవద్గీతను కూడా చదివాను, రకరకాల అన్ని చదివాను నేను. ఖురాన్ చదివాను, బైబిల్ చదువుతున్నాను, చదివాను. ఇంకా ఇంకా ఇన్డెప్త్గా లోపలికి వెళ్ళిపోయి బౌద్ధంలో ఉన్నటువంటి త్రిపీఠకాల్లో మూడు పిటకాలను అయితే నేను పూర్తి చేయలేకపోయానులే, కానీ త్రిపీఠకాల్లో సుత్త పిటకాన్ని అయితే నేను దాదాపుగా అంటే దాదాపు చదువుతూ నేను దాదాపుగా అన్ని దాదాపు ట్వెల్వ్ వాల్యూమ్స్ ఉంటాయి సుత్త పిటకం. మన ధర్మదీపం ఫౌండేషన్ వాళ్ళు వేశారు.
తెలుగు త్రిపీఠ గ్రంథమాల
తెలుగు తెలుగు త్రిపిటక గ్రంథం పాళీ భా పాళీ భాషలో ఒకవైపు ఉంటుంది, తెలుగు ఒకవైపు ఉంటుంది.
ఇంకోవైపు
నేను తెలుగు, నాకు పాళీ రాదు కాబట్టి నేను తెలుగులో చదివాను దాన్ని. అసలు ఎన్ని చదివిన తర్వాత సమస్త జ్ఞానం మొత్తం కూడా పిటకాల్లో ఉందని చెప్పేసి, బౌద్ధంలో ఉందని చెప్పేసి నేను వ్యక్తిగతంగా నేను బాగా బలంగా నమ్మాను. నన్ను అత్యంత అమితంగా ఆకర్షించినటువంటి ధమ్మపదంలో ఉన్నటువంటి ఒక గాథ ఏంటంటే, ద్వేషి ద్వేషికి, వైరి వైరికి చేసేటువంటి కీడు కన్నా చెడు మార్గం పట్టినటువంటి నీ మనసు చేసేటువంటి కీడు నీకు చాలా ఎక్కువ అని చెప్పేసి ఆ ఆ మాట నన్ను చాలా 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 బాగా డెప్త్గా బౌద్ధం వైపుగా తీసుకెళ్ళింది. నేను ఈ రోజున నేను కొంచెం ఈ సమాజానికి వ్యతిరేకంగా ఉన్నట్లుగా, వాళ్ళకి కొంచెం నేను వాళ్ళ మాట వినట్లుగా, కాస్త మూర్ఖంగా, ఏంద్రా ఇట్లాంటి వితండవాదిగా వారు నన్ను అనుకుంటున్నప్పుడు కొంతమంది నన్ను వారందరూ కూడా క్షమించాలి. బొర్రా గోవర్ధన్ గారితో, మా గురువు గారితో ఒకసారి మీట్లో ఒక మాట నేను మాట్లాడితే ఒకసారి నన్ను అన్నారు, ఎవరిని కూడా విమర్శించవద్దు, ఎవరిని కూడా నువ్వు విమర్శించవద్దు, నువ్వు నమ్మినటువంటి దాని వైపు వెళ్ళంతే, ఇతరులు విమర్శించేటువంటి అధికారం మనకు లేదు, అసలు విమర్శించొద్దు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళన్నారు. నేను ఎవరిని కూడా విమర్శించడం లేదు, నా పని నేను చేసుకుంటూనే వెళ్తున్నాను. నేను దాదాపుగా వందకు వంద శాతం బాబాసాహెబ్ ఐడియాలజీలో ఉన్నానా అంటే నేను కూడా దానికి గ్యారెంటీ ఇవ్వలేను, కానీ ఉండే ప్రయత్నం మాత్రం గట్టిగా చేస్తున్నాను అనమాట.
చేస్తాను. ఓకే, రైట్ రైట్.
గట్టిగా చేస్తా ఉన్నా, గట్టిగా చేస్తా ఉన్నా. ఈరోజు నా కుటుంబంలో కూడా నా పిల్లలు, నా భార్యతో కూడా చెప్పాను, నా బాడీని ఏదైనా కానీ ఒక స్వచ్ఛంద సంస్థకి నేను చనిపోయిన తర్వాత ఏదైనా ఉపయోగపడితే పార్ట్స్ వాడుకోమని చెప్పి చెబుతూ, నా అంత్యక్రియలు మాత్రం ఖచ్చితంగా నేను చనిపోయిన తర్వాత నేను చూడను కాబట్టి నా అంత్యక్రియలు మాత్రం ఖచ్చితంగా బౌద్ధ సాంప్రదాయంలో మాత్రమే చేయాలని చెప్పేసి నా కుటుంబాన్ని నేను కోరుకోవటం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇది నేను ఈ రోజున ఇంతమంది పెద్దలు పాలేటి పుల్లయ్య బోధి గారు ఎక్కడో కావలి నుంచి వచ్చి ఇక్కడ దాకా వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిపించడం, అట్లానే చీరాల నుంచి కర్రెద్దుల వారు రావడం మాకెంతో ఆనందంగా ఉంది. అటు మా సోదరులు ఆ బీటీఏ నాయకులు వ్యామి మాస్టర్ గారు రావడం, వ్యామి అన్నగారు రావడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా మన మన S T employees association of all India A P state రాష్ట్ర అధ్యక్షులు కుమరగిరి శ్రీనివాసరావు గారు వారు ఇక్కడ ఉన్న ఉన్నారు. వారి పిల్లలు అమెరికాలో ఉన్నారు. అమెరికాలో కోళ్ళ గారు కూడా అమెరికా, కానీ బహుజన మూమెంట్ని అమెరికాలో కూడా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం వాళ్ళు అక్కడ చేస్తూ ఉన్నారు, అక్కడ చేస్తూ ఉన్నారు. ఆ కుర్రోళ్ళ మాటలు వింటుంటే మాకు గూస్ బంప్స్ అన్నమాట, రోమాలు లెక్కబడుస్తూ ఉన్నాయి. అట్లానే S T employees association of all India నేషనల్ ప్రెసిడెంట్ గౌరవనీయులు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క పనితనం, వారి నిరంతర తపన, ఈ సమాజంలో బహుజన మూమెంట్ని తీసుకెళ్లాలనేటువంటి తపన నన్ను ఎంతో వారి నుంచి నేర్చుకునేట్లుగా చేసి వారితో కలిసి నేను జర్నీ చేయడం అనేటువంటిది చాలా గౌరవంగా నేను భావిస్తూ, చివరిగా ఈ కార్యక్రమానికి ఈ రోజున క్లాప్స్ అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని మిత్రులు కొత్తగా ఏర్పాటు చేశారంట. వారి సోదరుడు ఎన్ఆర్ఐ అమెరికాలో ఉంటారంట. జెన్యూన్ అంబేద్కరైట్స్ ప్రోగ్రామ్స్ మాత్రమే మనము టెలికాస్ట్ చేయాలి, వాటిని వీడియో చేయాలి. అట్లాంటి జెన్యూన్ అంబేద్కరైట్స్ మాత్రం మనం సొసైటీలోకి బయటకు తీసుకురావాలి. అట్లా తీసుకొని రాకపోతే ఈ ముసుగు అంబేద్కరైట్స్ బెడద సమాజానికి ఎక్కువైపోద్ది. అట్లా షాడోస్ని పక్క తొలగించాలి, జెన్యూన్స్ని బయటకు తీసుకురావాలనేటువంటి దాంట్లో భాగంగా వారు మన కార్యక్రమాన్ని తెలుసుకొని మొట్టమొదటిసారిగా వారి ఛానల్ని మన కార్యక్రమంతోనే స్టార్ట్ చేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాను. నమో బుద్ధాయ. Thank you, thank you very much. జై భీమ్.